పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో పంచాయతీ కార్యదర్శి నూరుల్లా నబీ సిబ్బంది దోమల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. పంచాయతీ పరిధిలోని ప్రతి ఏరియాలో దోమల మందు చెల్లించేలా ఆదేశించారు. దీంతో ఇక నుండి వారంలో ఒకసారి బ్లీచింగ్ నిర్వహిస్తామని తెలిపారు. ఇప్పటికే మురుగు కాలువల్లో నీరు నిల్వ లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. పిచ్చి చెట్లు దోమలకు ఆవాసాలుగా మారుతున్న తరుణంలో పిచ్చి మొక్కల తొలగింపునకు చర్యలు చేపట్టారు. దోమల మందు చెల్లించుటకు సచివాలయం 1 పరిధిలో కార్యక్రమాన్ని టీడీపీ కూటమి నేతలు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. రేపు ఎల్లుండి సచివాలయం 2 పరిధిలో నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కూటమి నేతలు కరాలపాటి ఒలి, డాక్టర్ బుడే, దాచేపల్లి రంజాన్ షరీఫ్, ఇన్ఛార్జి సర్పంచ్ మోషే, డీలర్ బడా నజీర్, సిబ్బంది రెడ్డిగూడెం షైదా, చాట్ల కాజావలి తదితరులు పాల్గొన్నారు.